నమస్తే అండి, నా పేరు Velagani Narasimhulu, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. పర్టికులర్గా Criminal కేసులలో చూస్తున్నది ఏంటంటే కనుక చాలా సందర్భాల్లో మీరు చిన్న పొరపాటు చేస్తుంటారు. ఏదైనా సరే కేసు అండ్ కౌంటర్ కేసులు జరుగుతుంటాయి. మీరు కొందరు వ్యక్తుల్ని ముద్దాయిలుగా చూపిస్తూ మీకు ఏదైనా అన్యాయం చేశారని చెప్పి, లేకుంటే కనుక మిమ్మల్ని కొట్టారని చెప్పి, లేకుంటే ఇంకోటి ఇంకోటి అని చెప్పి మీరు వేరే వ్యక్తులను ముద్దాయిగా చేసి చూపించుంటారు. కానీ కొద్ది రోజుల తర్వాత వాళ్ళు ఏదో ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి సెకండ్ కేసు మీ మీద మిమ్మల్ని ముద్దాయిలుగా చేస్తూ మీ మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసేందుకు ప్రయత్నం చేస్తుంటారు. అటువంటి చాలా సందర్భాల్లో చూస్తుంటారు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి పర్టికులర్గా. ఈ సెకండ్ కేసులలో ఫర్ ఎగ్జాంపుల్కి కొందరు వ్యక్తుల్ని అటెంప్ట్ మర్డర్ కింద బుక్ చేశారు. కానీ అటెంప్ట్ మర్డర్ కింద బుక్ చేసినప్పుడు ఏదైనా ఆ వ్యక్తులు ఎవరైతే కనుక కంప్లైంట్గా ఉన్నారో ఆ కంప్లైంట్గా ఉన్న వ్యక్తులకి దెబ్బలు తగిలి ఉండాలి, లేకుంటే కనుక వూండ్ సర్టిఫికెట్స్ ఉండాలి, లేకుంటే ఇటువంటి ఎంత ఉండాలి. కానీ ఇటువంటి ఏం లేకుండానే కొన్ని సందర్భాల్లో ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ అవుతుంటాయి. మీరు చూస్తూనే ఉంటారు మనం విలేజ్లో ఎలా జరుగుతుంటాయి అనేది. కానీ మీరు ఏం చేయాలంటే మీరు సెకండ్ దాంట్లో యాక్చువల్గా మీరు బీయింగ్ ఏ విక్టిమ్స్గా మీరు వాళ్ళ దగ్గర దెబ్బలు తిని ఉంటారు. ఇష్యూ జరిగినప్పుడు మీరు దెబ్బలు తిని మీరు గాయాల పాలయ్యి మీరు హాస్పిటల్లో ఉంటారు. హాస్పిటల్లో ఉండి వాళ్ళే ఒక్కోసారి ముద్దాయిలుగా చూపించే అవకాశం కూడా మనం చూడకపోలేదు. కాబట్టి మీరు అలా జరిగినప్పుడు మీరు ఏం చేయాలంటే కనుక వాళ్ళు కాదండి విక్టిమ్స్ దెబ్బలు తినింది, మేము విక్టిమ్స్, యాక్చువల్గా మేము కంప్లైంట్ ఇస్తే కనుక వాళ్ళు తీసుకోలేదు సెకండ్ కేసు, కౌంటర్ కేసు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టేదానికోసం ఆ ఫస్ట్ కేసు క్లోజ్ చేసుకునే కోసం ఇటువంటి ఫాల్స్ కేసు పెట్టారండి, మేము హాస్పిటల్కి వెళ్ళామని చెప్పినప్పుడు మీరు ఏం చేయాలంటే MLC తీసుకునే ట్రై చేయాలి. కనీసం ఆ MLC సర్టిఫికేట్ మీకు ఇవ్వరు, జస్ట్ పోలీసులు రెఫర్ చేస్తారనుకున్నప్పుడు కనీసం ఆ MLC నెంబర్ అయినా సరే మీరు గ్యాదర్ చేసుకోవాలి. కనీసం ఆ కన్సర్న్డ్ ఆ పిహెచ్లో ఏదైతే కనుక ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉంటుందో అక్కడికి వెళ్తారో మీరు ట్రీట్మెంట్ కోసం అని చెప్పి అక్కడ కానీ, లేకుంటే కనుక ఏదైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ MLC డీటెయిల్స్ క్లారిటీగా మీరు తీసుకొని ఆ ఇన్ఫర్మేషన్ అయినా గ్యాదర్ చేసుకుంటే కనీసం అప్పుడు ఏమవుతుందంటే కనుక మేము యాక్చువల్గా విక్టిమ్స్ అండి, మేము వాళ్ళ దగ్గర దెబ్బలు తిన్నాము, అయినా కానీ వాళ్ళు ఫాల్స్ కేసు పెట్టి అదే కౌంటర్ కేసు పెట్టారు, వాళ్ళ దగ్గర ఎటువంటి MLC లేదండి, వాళ్ళ దగ్గర ఎటువంటి వూండ్ సర్టిఫికేట్ కూడా లేదు, వాళ్ళు హాస్పిటల్కే రెఫర్ కాలేదండి, కాబట్టి యాక్చువల్గా మేము విక్టిమ్స్ దీంట్లో అని చెప్పి మీరు చెప్పుకొని కనీసము అటువంటి ఫాల్స్ కేసుల్లోంచి బయట వచ్చేదానికోసం ఫర్ ఎగ్జాంపుల్ ఇనిషియల్ స్టేజ్లో ఏదైనా ఎఫ్ఐఆర్ ఉన్నప్పుడు యాంటిసిపేటరీ బెయిల్ కానీ ఇటువంటి మూవ్ చేస్తుంటారు. అటువంటి సందర్భాల్లో ఏమైనా మెటీరియల్ లేక ఏదో రాతపూర్వకంగానే కేవలము ఒట్టి ప్లీడింగ్స్తోనే ఏదో కేసులు ఆర్డర్లు రావాలని ట్రై చేస్తుంటారు, అవి డిస్మిస్ అవుతుంటాయి. కాబట్టి చూసింది ఏంటంటే రిపీటెడ్గా 2-3 సార్లు లోయర్ కోర్టులో డిస్మిస్ కావడం, దాని తర్వాత హైకోర్టుకు రావడం చూస్తుంటాం. కాబట్టి ఇటువంటి విషయాలలో ఆ MLC రికార్డు కానీ, ఆ నెంబర్ కానీ, ఆ డీటెయిల్స్ కానీ మీరు పర్సూ చేసి తీసుకుంటే కనుక కొద్దిగా సద్వినియోగం చేసుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి లాలో ఉండే ఇటువంటి విషయాలు తెలుసుకొని మీరు సద్వినియోగం చేసుకుంటారు సమయస్ఫూర్తిగా అనే ఉద్దేశంతో కేవలం అవగాహన పర్పస్ కోసం వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. నా పేరు నరసింహులండి, Velagani Narasimhulu, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ని. నమస్తే అండి, ఉంటానండి.